జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. సోదరి సోదరిమణులారా, శ్రీమద్ అచల ఋషి దయానంద పొన్నాల రాజయోగి గారి ప్రియ శిష్యుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు, మరియు వెంకటరెడ్డి నాయన గారి ప్రియ శిష్యుడు శ్రీ విదేహానంద దూపాటి వెంకటేశ్వర్లు అంటే మా నాన్నగారు. మా నాన్నగారు ఈ యొక్క అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాల గ్రంథాన్ని నాకు ఇచ్చారు. ఇప్పుడు లేరు మా నాన్నగారు, పరంపదించారు. అయితే ఈ యొక్క గ్రంథం అనేటటువంటిది ఈ పాత గ్రంథాలు ఎప్పుడుయో కనుక ఈ అంతరించిపోతున్నాయి. ఈ పద్యాలు కానీ, ఈ గ్రంథం కానీ, గ్రంథాలు కానీ వీటిని నిలబెట్టాలి. ఈ గ్రంథంలో 316 పద్యాలు ఉన్నాయి. మరి వీటిని ఏ విధంగా అయినా సరే మనము ఎంతో కొంత మనకు చేతనైనటువంటిగా వీటిని నిలబెట్టాలని మరి శ్రీ శ్రీ దయానంద పొన్నాల రాజీవ్ గారి శిష్యుడైనటువంటి మహానుభావుడు శ్రీ రమణానంద రాజకుమార్ నాయన గారు మరి నాకు చెప్పి ఈ పద్యాలన్నీ కూడా రోజుకు 12 కాడికి నువ్వు చదివి నాకు పంపించాలి, నేను వీటిని యూట్యూబ్లో పెడతాను, ఈ అట్లా ఉంటాయి, లేదంటే పుస్తకాలన్నీ కూడా పాడైపోతున్నాయి అని చెప్పడం జరిగింది. అది నేను గురువాక్యంగా భావించి ఇట్లా చెప్తున్నాను. ఇప్పటికి 252 పద్యాలు చెప్పటం జరిగింది. కథమై కూడా చెప్పటానికి నేను ప్రయత్నం చేస్తున్నా. కనుక నాకు చదువు తక్కువ, నేను బళ్ళోకి వెళ్ళి చదువుకోలేదు. ఇంటికాడే మా చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు తెల్లారగట్ట చదువుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుడింతాల వరకు నేర్చుకున్నాను. కనుక ఈ యొక్క చదివేటటువంటి పద్యాల్లో తప్పులు కానీ ఒప్పులు కానీ ఉంటే మన్నించాలని భావిస్తున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.
253. పలుక రాక మదికి తలపోయనందక సందు ఏమి లేక పొందుగాను. బయలు నిండియుండే పరికింపనంతటా రాకపోక బాపు రాజయోగి. పలుకన పలుగక రాక మదికి అంటే అది ఒక్క పలుకు కూడా పలకదు. పోనీ మదికి తలంపుదామంటే తలపోయిదమన్నా గాని అది అందక సందు ఏమీ లేక పొందుగాను అది బయలు నిండియుండి పరికింపనంతట అంతటా కూడా సూది మొనమాపటానికి సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నది నీ భావము. అట్టి దిట్టి దంచు నంతటింతటి దంచు బయలుగాంచినెవరు పలుకగలరు. గురుని కరుణ లేక ఎరుక చక్యముగాదు రాకపోక బాపు రాజయోగి. ఆ బయలు అటిదిటిదంచు ఇంతటితే అంతతే అనిచు పలుకుతారు కానీ అసలు బయలుగాంచి ఎవరు పలకగలరు? గురుని కరుణ లేక ఎరుక సౌఖ్యము కాదు. అయితే గురు కరుణ గురువాక్య సూచన ద్వారా మాత్రమే అది తెలియపడద్దు కానీ అది దాన్ని చూడటానికి ఎరుక సౌఖ్యము కాదు అని భావము. బయలు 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 బయలంచు పలికేరు బయలు మర్మమెరిగి పలుకవలయు. బయలు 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 బయలెట్లు బయలవును రాకపోక బాపు రాజయోగి. మరి బయలు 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 అంచు పలికేరు గాని ఆ బయలు యొక్క మర్మమెరిగి పలకవలయునని భావము. కదల నట్టి బయలు కదిలిక లేకుండు కదిలి నన్న సందు కలుగదచట. కదల నట్టిదెట్లు కల్పించు లోకముల్ రాకపోక బాపు రాజయోగి. ఆ బయలుకు కదలనట్టి బయలు, అది బయలు కదిలేనటువంటిది కాదు, కదిలిక లేకుండా ఉన్నది.
కదిలేదనన్న సందు కలుగదెచట, అది కదులటానికి సందు, ఆ సందు ఎక్కడ ఉన్నది? కనుక కదలనట్టిదెట్లు కల్పించు లోకములు, ఈ లోకాలు అది కల్పించలేదు, అది పుట్టేది కాదు, గిట్టేది కాదు, ఒకరిని పుట్టించేది కాదని భావము. ఆకాశంబుజూచి నను సుంద్రు బయలని ఆకాశంబునందు నలరుధ్వనియు బయలు నందు లేదు పరికింప శబ్దంబు రాకపోక బాపు రాజయోగి. కొందరు తెలియక ఆకాశమును చూచి ననుసుంద్రు బయలని, ఆకాశమే బయలని అంటూ ఉంటారు. ఆకాశమునందు కలదు ఒక శబ్దం ఉంది, అంటే ధ్వని ఉన్నది. కానీ బయలునందు లేదు పరికింప శబ్దంబు, బయలుకు ఎప్పుడు కూడా శబ్దము అంటూ లేదు. అది మనస్సుకు కూడా అందనటువంటిదని భావం. ఆకాశంబు నెరుక నరయగనేకమే ఆకాశంబుగాదు నరయ బయలు బ్రహ్మమైన బయలు పరికించి చూడుమా రాకపోక బాపు రాజయోగి. ఆకాశము ఎరుక నరయగనేకమే, ఆ రెండు కూడా వేకమే, ఒకటే. ఆకాశంబు కాదు నరయ బయలు. కనుక ఈ బయలును గురుముఖత పరికించి చూడాలని భావము. 259. దళతురజ్జులెప్పుడు దరచిదాకాశమున్ బయలటంచు వట్టి భ్రాంతితోడా బయలు కాదునదియే పరికింప ఎరుకవును రాకపోక బాపు రాజయోగి. ఏంటంటే తెలియనటువంటి వాళ్ళు దళతు రజ్జు లెపుడు దరచిదాకాశమును బయలటంచు వట్టి భ్రాంతితోడ, చిదాకాశాన్ని బయలటంచు వట్టి భ్రాంతితోడ మాట్లాడుతూ ఉంటారు. బయలు కాదు నదియే పరికింప ఎరుకవును, ఆ చిదాకాశం అనేటువంటిది అది బయలు కాదు, అది ఎరుకే అని భావము. బయలంటే ఏమిటి? అచలము. అచలమనగనదియు ననుభవాతీతంబు అచలమెప్పుడు చలన మొందబోదు అచలమిలకు జూడ నాదారము కాదు రాకపోక బాపు రాజయోగి.
అచలమనగనదియు అనుభవాతీతము, అనుభవానికి అతీతమైంది. అచలమెప్పుడు చలనమందబోదు, అది చలనమందేది కాదు. అచల మెలకు చూడ అది నాధారము కాదు, దేనికి కూడా అది ఆధారము కాదని భావము. అది తుదియు మధ్య మకార వర్ణముల్ కులము నామరూప గోత్రసూత్ర లింగ భేదమేమి లేనిది యచలంబు రాకపోక బాపు రాజయోగి. అది తుదియు మధ్యం కానీ, మకార వర్ణములు కానీ, కులము కానీ, నామము కానీ, రూపము కానీ, గోత్రము కానీ, సూత్రము కానీ, లింగభేదము కానీ ఏమీ లేనిది అచలమని భావము. ఏది కూడా కానిటువంటిది అచలమని భావము. 262. బ్రహ్మమనగ వేరే పరదేశమున లేదు, అందు నిందు ఎనక సందులేక బ్రహ్మమైన బయలు పరిపూర్ణమయ్యుండే రాకపోక బాపు రాజయోగి. బ్రహ్మమనగా వేరే పరదేశాన లేదు, అందు నిందు వెనక సందు లేకుండా, అది అక్కడనక ఇక్కడనక అంతటా కూడా సందు లేకుండా ఆ అచల పరిపూర్ణమే నిండి నిబిడీకృతమై ఉన్నదని భావము. బయలు ఎనుసు మొదట పరగనామంబు లేదు, ఎరుక పుట్టి వెనుక పేరు పెట్టే దాని గానబోయి తాలేకనే పోవు రాకపోక బాపు రాజయోగి. దానికి బయలయనుసు మొదట పరగనామంబు లేదు, ఎరుక పుట్టి ఎనుక పేరు పెట్టింది. ఏమని? అచలమని, పరిపూర్ణమని, బయలని ఈ విధంగా పేరు పెట్టింది. దాని గానపోయి తాలేకనే పోవు, అయ్యి యొక్క ఎరుకే లేకుండా పోతుంది. దాని కానపోయి తానే లేకపోతుంది. ఎట్లాగంటే బెల్లముతో బొమ్మను చేసి సముద్రం యొక్క లోతు తెలుసుకొని రమ్మా అంటే అది ఏమవుతుంది? సముద్రంలోకి వెళ్ళంగానే ఆ బెల్లపు బొమ్మే లేకుండా పోతుంది. అట్లాగే ఆ బయలును చూడబోయి తానే లేకుండా పోతుంది ఎరుక అని భావము. ఎరుక లేకుండా పోతుందని భావము.
అరయ మాటలేని నచలంబునందున మాట గలిగెననుట మాయగాదే. మాట మాయైన మాట్లాడి మానుమా రాకపోక బాపు రాజయోగి. అరయ మాటలేని అచలమునందున మాట గలిగెననుట మాయగాదే. నిజంగా అంతటా ఆ పరిపూర్ణమే ఉన్నది, కానీ మాట కలిగింది అంటే మాయగాదే. కానీ మాట మాయైనప్పటికీ కూడా మాట్లాడి మానుమా, దాన్ని మాట్లాడి మానుమా అని భావము, తానే లేకుండా పోవటం అన్నమాట. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.